ఓం శ్రీ సాయిరామ్. బాబా మహాసమాధి చెందిన తర్వాత ఒక అద్భుతమైన విషయం జరిగిందండి. సాయిబాబా వారి దేహాన్ని వదిలాక లక్ష్మణ మామ అనే భక్తుని కల్లో కనిపించి పూజ మరియు కాకడ హారతి ఇమ్మనమని స్వయంగా చెప్పారండి. వెంటనే లక్ష్మణ మామ కాకడ హారతి పళ్ళాన్ని చేత్తో పట్టుకుని వచ్చి సాష్టాంగ నమస్కారం చేశాడండి. సాయిబాబా ముఖం పైన వస్త్రాన్ని తొలగించి యథావిధిగా శుద్ధ ఆచమనంతో బాబా కరచరణాలు ప్రక్షాళన చేశాడు లక్ష్మణమామ. నిజానికి లక్ష్మణమామ చాలా నిష్ఠాగరిష్ఠుడు, నిష్ఠాపరుడు. మౌల్వీ మొదలగు మహ మహమ్మదీయులను బాబా తాకనివ్వక అడ్డుపెట్టిన లక్ష్మణమామ లెక్క చేయకుండా బాబాకు గంధం రాసి పూజనంతా చేశాడండి. ఆ శరీరం శవం అన్న అది సాయినాథుని సమర్థునిది, తన ఆరాధ్య దైవానిదని తలిచాడండి. ఆ క్షణం లక్ష్మణమామనికి అది హిందువుదా మహమ్మదీదా అన్న ఆలోచనలు కూడా కలలో కూడా లేదండి. మూసుకొని ఉన్న సాయిబాబా చేతిని తెరిచి అందులో తాంబూలాన్ని దక్షిణ ఉంచి వారి శరీరం మునుపటి వల్లే మరి శరీ పైన వస్త్రాన్ని కప్పి లక్ష్మణబాబా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడండి. అది గురుభక్తి అంటే. అంటే దైవాన్ని చూసే యొక్క కళ్ళు, ఆయన యొక్క స్పర్శ అలా ఉంటుందండి. అక్కడ బాబాగారిని దైవంగా భావించి చేశాడు లక్ష్మణ బాబా. ఎంత ధన్యజీవి చెప్పండి.